సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? వివాహం అనేది ఎంతో ఘనమైనది. వివాహము పరిశుద్ధమైనది. ఈ వివాహములో అనేక విరోధముగా రూపింపబడే ఆయుధాలు ఉంటాయి. అవి వివాహ బంధాన్ని వేరు చేయాలని, వివాహ బంధంలో ఆ అపరిశుద్ధత తీసుకొని రావాలని. కానీ ఏ విరోధంగా ఉన్నవి వర్ధిల్లకుండా ఉండాలి అని అంటే క్రీస్తు ఉండాలి. కాబట్టి ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం తెలుసుకొని ఈరోజు వారి కుమారుడు వివాహ సందర్భంగా చేసిన ఈ సహాయాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, నేను కూడా ఈ వివాహంలో పాల్గొనే అవకాశాన్ని అనుగ్రహించినందుకు దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ కుటుంబం కొరకే, వివాహము జరిగిన నాకు దేవుడిచ్చిన తమ్ముడుగా ఉన్న అక్షయ్ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా, మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులైన Mr and Mrs K Prabhakar uncle గారు, ప్రసన్న ఆంటీ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారి కుమార్తె అనుషరాణి గారి జీవితాన్ని ప్రభువా మీరు ఎంతగానో దీవించి ఆశీర్వదించారు. ఈరోజు వారి కుమారుడు అక్షయ్ కుమార్ వివాహ సందర్భంగా కావ్య గారితోని చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. అక్షయ్ వివాహం ఎంతో ఘనంగా దేవుడికి మహిమార్థంగా జరిగించినందుకు ఎంతో వందనాలు. వీరి వివాహ బంధము ప్రభా ఒక సువార్త వలె ఉండలాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం. ప్రభాకర్ ప్రసన్న ఆంటీ గారికి మంచి ఆరోగ్యం కొరకై, ఆయుష్ కొరకై, ఆశీర్వాదం కొరకై మేము ప్రార్థిస్తున్నాం. అనుషమ్మ గారు, అల్లుడు గారు ప్రదీప్ గారి విషయంలో కూడా మీరు సహాయపడండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా అక్షయ్ కుమార్ గారు, అదేవిధంగా భార్యగా జతపరచబడ్డ కావ్యమ్మను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య చేస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనం. ఆజ్ఞ మితానుభావం గలవారై, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం. ప్రవ్వ సూక్తి, క్రైస్తవులు ఎక్కువగా ప్రమాదంలో ఉండేది వేధింపులకు గురయ్యే సమయంలో కాదు, వారిని ప్రశంసించినప్పుడు ఎక్కువ ప్రమాదంలో ఉంటారు. Christians are not so much in danger when they are persecuted as when they are admired. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను, మమ్మల్ని, ఈ కుటుంబాన్ని, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మీరు నడిపించండి. ప్రాముఖ్యంగా ప్రవ్వా, ఈరోజు నూతనంగా వివాహ బంధంలో జతపరచబడ్డ అక్షయ్ కుమార్ గారిని, కావ్య గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు నాకు మాకు ఇచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ఈ సమయంలో మహానుభావులు మా తండ్రి గారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. జోషి అన్నగారు, మా నాన్నగారి సేవా పరిచర్య, వారి వాక్య పరిచర్య కంటే వారి జీవితాన్ని బట్టి నేను సేవలో రావడం జరిగింది. కాబట్టి దానిని బట్టి దేవుడికి నేను ఎంతో కృతజ్ఞతుడిని, రుణస్థుడినై నేను ఉన్నాను. ఈరోజు నా వాక్య అంశం ఒక వచనం మీద నేను బోధించాలని దేవుడి ద్వారా నేను ప్రేరేపింపబడ్డాను. నాతో పాటు కీర్తనల గ్రంథం సామ్ 118, 118వ కీర్తన 8వ వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇక్కడ ఈరోజు నేను చెప్పే మాట ఇది మనం ఎప్పుడు కూడా మనం వాడుతున్న మన రెగ్యులర్ ప్రేయర్లో కానీ పలానా పలానా దాంట్లో కానీ మనం ఎప్పుడు వాడే ఒక వచనం ఇది. మనుషుల్ని నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు అనేది మనకు రెగ్యులర్గా తెలుసు. కానీ మనుషుల్ని నమ్ముట కంటే అనే మాట మనం మోసపోయినప్పుడు, లేకపోతే మన జీవితాల్లో దుఃఖం కలిగినప్పుడు, మన జీవితాలు ఎవరైనా మనల్ని గాయపరిచినప్పుడు, పలానా పలానా ఎవరినైనా ఎక్కువగా మనం నమ్మినప్పుడు, వారు నమ్మక ద్రోహం చేసినప్పుడు, ఇవన్నీ మన జీవితాల్లో మనం చేస్తుంటాం. కానీ మన లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని ఎందుకు మనం ఆశ్రయించాలి, ఏ పరిస్థితుల్లో మనం ఆశ్రయిస్తుండాలి, దేనివల్ల దేవుణ్ణి నమ్మితే ఎలా దేవుణ్ణి ఆశ్రయించాలి అనేది నేను 3 సందర్భాలు మీ ముందుకు తీసుకొని వస్తాను. కాబట్టి దీంట్లో ప్రాముఖ్యంగా ఒక పాయింట్ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా ఫేత్ అండ్ ఫియర్. విశ్వాసము కానీ భయము కానీ ఒకటి డిమాండ్ చేసేది ఏంటిదనగా మనం చూడని వాటిని నమ్మాలి అనే విధంగా అవి డిమాండ్ చేస్తుంటాయి. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. Faith and fear will demand us to believe the things which we don't see. మనం ఏవైతే చూడమో వాటిని నమ్మేటట్టు అటు విశ్వాసము ఇటు భయము కూడా మన జీవితంలో రెండు మనల్ని ఎంతగానో డిమాండ్ చేస్తుంటాయి. కానీ మనం ఎంచుకునేది ఏంటిది అనేది ఒకటి ప్రాముఖ్యమైన మాట ఈ రోజుల్లో మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి నాతో పాటు యోహాను గారి సువార్త 2వ అధ్యాయం, యోహాను గారి సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం.
మూడవ దినమున గలిలయలోని కానా ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులును ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని?
యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని?
నా సమయం ఇంకనూ రాలేదనెను.
నా సమయము ఇంకనూ రాలేదు.
ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పినది చెయ్యుడి అని.
చేయుడనెను.
Do what he says అనే మాట ఇక్కడ గమనించాలి. ఈరోజు ఇక్కడ ఒక పాయింట్, ఇది మనం పెళ్ళిళ్ళలో వాడుకునేది. నేను చెప్పే first point, faith changes situations అనేది నేను చెప్పే మాట. మన విశ్వాసము మన జీవితాల్లో ఉన్న పరిస్థితుల్లో ఎక్కువగా కలిగి ఉండాలి. మన జీవితాల్లో ఉన్న పరిస్థితుల్లో మనం మనుషుల్ని ఎక్కువగా నమ్ముకొని, మనుషుల్ని ఎక్కువగా ఆశ్రయించి, మనుషులు నడిపింపులో మనుషులు దాంట్లో ఎక్కువగా ఉండేదానికంటే మన విశ్వాస జీవితంలో దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతుంటే మన పరిస్థితులని మన జీవితంలో ఉన్న విశ్వాసం మారుస్తుంది అనేది మనం గమనించాలి. మనం గొప్ప విశ్వాసం కలిగి ఉండే అవసరం లేదు. నేను చెప్పే మాట మీరు అనుకోవచ్చు, మీరు వినాలా. మన గొప్ప విశ్వాసం ఉంటే గొప్ప కార్యాలు జరుగుతాయి అనే ఆలోచన మన జీవితాల్లో ఉండకూడదు. మనము విశ్వాసము గొప్ప దేవుడిపై మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. మన విశ్వాసము గొప్ప దేవుడిపై మనం కలిగి ఉండాలి. మనం గొప్ప విశ్వాసులుగా ప్రదర్శించుకొని గొప్ప విశ్వాసులుగా మనం చూపించుకునే దానికంటే మన హృదయాలలో గొప్ప దేవుడిపై విశ్వసించి నమ్మి మనం జీవిస్తే మన జీవితాల్లో ఉన్న పరిస్థితులు ఎలాంటి పరిస్థితులైనా అక్కడ పరిస్థితులు మారుతాయి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇక్కడ మనం గ్రహిస్తే కానా వివాహం, ఏ పెళ్లిలో అయినా ఈ అధ్యాయం చదవకుండా వివాహాలు జరగవు. కానీ నేను ఎందుకు ఇది ఈరోజు ఇక్కడ ధ్యానించాలని దేవుడి ద్వారా ప్రేరేపింపబడ్డానంటే, ఏ పెళ్ళికైనా వాక్యం వినేవారు ఎంతమంది చెప్పండి? పెళ్ళికి వెళ్ళినప్పుడు వాక్యం వినేవారు ఎంతమంది చెప్పండి? ఎంతమంది చెప్పండి? చాలా తక్కువ. ఎందుకు చెప్పండి తక్కువ? మన టెన్షన్ అంతా దేని మీద ఉంటుంది చెప్పండి? పెళ్ళి. మనం పెళ్ళికి వెళ్ళేది పెళ్ళి కూతురు ఎలా ఉందని చూడడానికి, అటు పురుషుడైనా అటు స్త్రీ అయినా. తర్వాత పెళ్ళి కూతురు మీద నాలుగైదు కమెంట్లు చేసుకున్నాక, వీడికి ఇలా ఉంది, వీడికి ఎక్కువ అయిపోయింది, ఇది ఈమెకి ఎక్కువ అయిపోయింది అని కమెంట్లు అన్నీ అయిపోయాక తర్వాత కుటుంబ సభ్యుల యొక్క డ్రెస్సుల మీద, నగల మీద మన కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది. దేవుని వాక్యం మీద కాన్సన్ట్రేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈరోజు పెళ్ళిళ్ళలో వివాహాలు చెప్పేటప్పుడు జోకులు చెప్పడము, పలానావి చెప్పడం ఉంటుంది. కానీ ఇది జీసస్ క్రైస్ట్ యేసు ప్రభు వారు చేసిన మొట్టమొదటి miracle, first miracle of Jesus Christ. Why in a marriage అనేది మన జీవితాలు ఎందుకు ఒక వివాహంలో అంటే మనము పరలోకంలో ఉన్న గొర్రెపిల్ల వివాహంలో మనం పాల్గొనాలి కాబట్టి. కాబట్టి ఈ వివాహంలో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటిది అని అనగా, ఒక తల్లి అక్కడున్న పరిస్థితుల్లో, అక్కడ ద్రాక్షరసము అనే మాట యూదుల పరంగా ద్రాక్షరసము ఆనందానికి సాదృశ్యం. ద్రాక్షరసము అనేది ఆనందానికి సాదృశ్యం. ఎప్పుడైతే అక్కడ ఆనందం అనేది కోల్పోయిందో, ఎప్పుడైతే ఆనందం అనేది అయిపోయిందో, మీరు అక్కడ గమనిస్తే మరియా అక్కడున్న కొరతలో కానీ అక్కడున్న ఆనందం కోల్పోయిన పరిస్థితుల్లో మరియా ఎవరి దగ్గరికి వచ్చింది అనేది గమనించాలి. లేకపోతే ఇంకొక మాట బిబ్లికల్గా మనం మాట్లాడితే, క్రిస్టియన్ లాంగ్వేజ్లో మాట్లాడితే, మరియా ఎవరిని ఆశ్రయించింది అనేది మనం గమనించాలి. ఎవరి దగ్గరకు వచ్చింది? యేసు ప్రభువారి దగ్గరకు వచ్చింది. యేసయ్య, ఒక తల్లి తన కుమారుడైన యేసయ్య దగ్గరికి ఒక తల్లి అక్కడికి వచ్చింది అనేది మనం గమనించాలి. ఎలాంటి పరిస్థితుల్లో వచ్చింది ఆ తల్లి? అక్కడ వివాహంలో కొరత వచ్చినప్పుడు.
పెళ్ళిళ్ళల్లో ఏదైనా కొరత వచ్చింది, ఫుడ్ అయిపోయింది, లేకపోతే అక్కడ మటన్ అయిపోయింది, చికెన్ అయిపోయింది, ఏదైనా అయిపోయింది అని అంటే ఎంతో యాంగ్జైటీ, ఎంతో టెన్షన్ ఉంటుంది, లేకపోతే ఎంతో హడావిడి ఉంటుంది. అయ్యో ఎలా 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 అనే ఆలోచనలు ఉంటాయి. అక్కడ మరియా వాళ్ళకి బంధువులుగా మనము అక్కడ కొంతమంది బైబిల్ జ్ఞానులు అంటారు కాబట్టి యేసయ్య అక్కడ వివాహంలో పాల్గొన్నారని ఇక్కడ మీరు గమనిస్తే మూడో దినమున అనే మాట ప్రాముఖ్యంగా రాయబడ్డ, అది ప్రవచనాత్మకంగా రాయబడ్డ మాట అనేది మనం ఇక్కడ గమనించాలి. ఎప్పుడైతే అక్కడ ఆనందం అనేది కొరత కలిగిందో మరియా యేసయ్య దగ్గరకు వచ్చినట్టు మనం గమనించగలం. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన లైఫ్లో మనకి ఏ సమస్య వచ్చినప్పుడు యేసయ్య దగ్గరికి మనం వస్తున్నాం, సంఘానికి వస్తున్నాం, ప్రార్థనలు చేసుకుంటున్నాం, బైబిల్ చదువుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ మన లైఫ్లో యేసయ్య చెప్పినది చేసే విధంగా మనం ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట ఇక్కడ అంటున్నానంటే, ఒక స్త్రీ the greatest advice బైబిల్లో మీరు గమనిస్తే, a woman who gave a greatest advice or a human being who gave a greatest advice to other human being ఏంటిది అనగా అక్కడ మరియా అన్న మాటను మనం గమనించాలి. యేసయ్య అన్నారు, నీకు నాతోనేం పని, నా సమయం ఇంకా రాలేదు అని అంటే, అక్కడ మరియమ్మ అన్న పని, నువ్వు నా కొడుకువు కదా, నేను నిన్ను జన్మించాను కదా, నేను నిన్ను కాపాడాను కదా, నేను ఇది చేశాను కదా అనే మాట. She did not react. ఇక్కడ గమనించాలి, she did not react. She just responded to the words of Jesus and she told the servants there. పరిచారకులకి చెప్పిన మాట ఏంటిదంటే, చదువమ్మ ఒకసారి.
ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆయన మీతో చెప్పినది చేయను. ఈరోజు ఈ సంఘం ఎందుకు ఏర్పడింది? ఈరోజు ఈ సంఘం ఎందుకుంది? దేని కొరకు ఈ యానివర్సరీలు, దేని కొరకు ఈ సంఘం, దేని కొరకు ఈ బోధకులు, దేని కొరకు ఈ సేవకులు, దేని కొరకు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఒకే అంశం మీద జరిగేది ఏంటిదంటే, యేసయ్య చెప్పినది మనం చెయ్యాలి కాబట్టి. హల్లెలూయా. యేసయ్య చెప్పింది మనము చెయ్యాలి కాబట్టి ఎంతమంది మనం చేస్తున్నాము అనేది ఆలోచించాలి. ఎంతమంది మనం అది చేస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ ఆమె రియాక్ట్ కాలేదు, ఆమె రెస్పాండ్ అయ్యింది. ఏమని రెస్పాండ్ అయ్యిందంటే, ఆయన చెప్పినట్టు చెయ్యండి, ఆయన సమయం అప్పుడు ఆయన చెప్తాడు, అదే చెయ్యండి అని చెప్పి అన్నది. అక్కడున్న పరిచారకుల జీవితాల్లో మీరు గమనించాలి. యేసయ్య అప్పటి వరకు ఏ అద్భుతాలు చేయలేదు, యేసయ్య అక్కడ ఏ ఆశ్చర్యకార్యాలు చేయలేదు. యేసయ్య గురించి ఏంటిది, ఇది తెలిసిన వార్త ఏంటిది అని అంటే, ఆయన ఒక వడ్రంగి కుమారుడు మరియు కుమారుడు అని చెప్పే మాటనే తప్ప యేసయ్య గురించి ఎక్కువగా ఫేమస్ లేకపోతే ఎక్కువ పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తిగా అక్కడ ఏమీ లేదు. కానీ అక్కడ మీరు గమనిస్తే అక్కడ ఒక తల్లిగా, ఒక స్త్రీగా ఉన్న ఆ తను మరియా చేసిన పని, చెప్పిన మాట ఈరోజు మన హృదయాల్లో కూడా మనం జీర్ణించుకోవాలి. మన హృదయాల్లో మనం దాచిపెట్టుకోవాల్సి ఏంటిదంటే, do what he says. యేసయ్య చెప్పినట్టు మీరు చేయుడి. ఈరోజు ఎంతమంది మనం ఆ విధంగా చేస్తాం?
ఎంతమంది ఆ విధంగా మనం యేసయ్య చెప్పినది మన జీవితాల్లో చేస్తాం? మన జీవితాల్లో కొరత కలిగినప్పుడు, మన జీవితాల్లో యాంగ్జైటీ ఉన్నప్పుడు, మన జీవితాల్లో మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు, మన జీవితాల్లో డిస్కరేజ్మెంట్, డిసప్పాయింట్మెంట్ ఉన్నప్పుడు, మన జీవితాల్లో ఉన్న సిచ్యువేషన్స్ మనం అనుకున్నట్టు మన జీవితాల్లో పరిస్థితులు లేనప్పుడు మనం యేసయ్య చెప్పినట్టు ఎంతమంది మనం చేస్తున్నాము అనేది ఆలోచించాలి. మన లైఫ్లో మీరు ఆలోచించండి. When situations change in our life, మన బిహేవియర్లు కూడా మారుతాయి, మన ఆలోచన విధానం కూడా మారుతుంది. మన సిచ్యువేషన్స్ మన లైఫ్లో పరిస్థితులు మారిపోయినప్పుడు మన మనుషులు మారుతారు, తప్పనిసరిగా మనుషులు మారుతారు. మన చుట్టుముట్టున్న మనుషులు తప్పనిసరిగా మారుతారు. ఆ చుట్టుముట్టున్న పరిస్థితులు ఇరుగు పొరుగు వారు అయ్యే అవసరం లేదు. ఆ చుట్టుముట్టున్న మనుషులు మన స్నేహితులే అయ్యే అవసరం లేదు. ఆ చుట్టుముట్టున్న మనుషులు మన కుటుంబంలోనే ఉంటారు. ఎక్కడో కాదు మనుషులు మారేది, మన కుటుంబంలోనే మనుషులు మారే విధంగా ఉంటాయి. అలాంటి మార్పు మన చుట్టుముట్టే జరిగినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో నోరులు మారినప్పుడు, ఆలోచనలు మారినప్పుడు మరియ చెప్తున్న మాట మనం చేస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈ చర్చ్, ప్రపంచంలో ఉన్న చర్చులు కానీ, ప్రపంచంలో ఉన్న సేవకులు కానీ చెప్పుతున్నది ఏంటిది? ఇప్పుడు మనం పాడుతున్న పాటలు ఏంటిది అంటే ఒకటే, యేసయ్య చెప్పినట్టు మనము చేయాలి. మనం చేస్తున్నామా? మనం చేస్తున్నామా? మనం మనుషుల్ని నమ్ముతున్నాం, కానీ మీరు సంఘానికి వచ్చి పాస్టర్ని నమ్మే అవసరం లేదు. మీరు సంఘానికి వచ్చి ఇక్కడ ఉన్న సంఘ సభ్యుల్ని నమ్మే అవసరం లేదు. మీరు సంఘానికి వచ్చింది యేసయ్యని నమ్మడానికి, ఆయన చెప్పింది చేయడానికి. మనం అది చేస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ పరిచారకులకి చెప్పారు. ఏమని పరిచారకులకి చెప్పారు? ఏమని చెప్పారు పరిచారకులకి? అక్కడ ఆయన చెప్పినది చెయ్యండి. తర్వాత ఏం జరిగింది చదవండి తల్లి.
యూదుల శుద్ధి కారణాచార ప్రకారము రెండేసి మూడేసి తూముల పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లలో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
యేసు వారు వాటిని, ఇక్కడ ఇంకొక మర్మం ఇక్కడ మనం గమనించాలి. 6 ఎందుకున్నాయి? 7 ఎందుకు లేవు? 8 ఎందుకు లేవు? 7 మనకి క్రైస్తవ సంఖ్య కదా. 7 అనేది క్రైస్తవానికి ఎంతో దగ్గరగా ఉన్న సంఖ్య. లేకపోతే 3 ఎందుకు లేవు, 6 ఎందుకు ఉన్నాయి? ఒక మాట గమనిస్తే 6 మానవుని సృష్టికి సాదృశ్యంగా ఉన్న ఆ రాతి బాణలు ఆ కాలంలో గమనిస్తే అవి మట్టితో చేయబడే విధంగా ఉంది. సో ఈ 6 అనేది మనిషిగా ఉన్నప్పుడు ఎప్పుడైతే మన జీవితాల్లో దేవుని ఆత్మీయతను మన జీవితాల్లో కోల్పోతామో, దేవుని సంతోషాన్ని మనం కోల్పోతామో, దేవుడు చెప్పే మాట దేవుని ఆత్మతో మనం నింపబడాలి అనేది మనం గమనించాలి. ఈ రాతి బాణలు దేనికి ఉన్నాయి అని అంటే నీళ్లు తాగడానికి కాదు ఆ రాతి బాణలు అక్కడ ఉన్నాయి. అక్కడున్న రాతి బాణలు దేని కొరకు ఉన్నాయి? కాళ్ళు చేతులు కడుక్కోవడానికి. కాళ్ళు చేతులు కడుక్కోవడానికి. ఆ కాలంలో ఉన్న ఆ సాంప్రదాయం కానీ, ఆ కాలంలో ఉన్న ఆచారం కానీ ఏంటిదంటే, ఎప్పుడైనా లోపటికి వస్తున్నప్పుడు వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కుంటారు కదా. తల్లులు ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చెప్తారు? స్కూల్ నుంచి కానీ కాలేజీ నుంచి ఆఫీస్ నుంచి వస్తే ఫస్ట్ వెళ్ళి కాళ్ళు చేతులు. ఇది ఆ రాతి బాణల దగ్గర వీళ్ళు వెళ్ళి ఏమి చేయాలంటే యేసయ్య చెప్పింది వారు ఏం చేయాలి? నీళ్లతో నింపాలి.
మేము ద్రాక్షరసం అయిపోయిందని అంటే ఇతనేంటి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వెళ్ళి ఏం చేయమంటున్నాడు? ఈయన నీళ్లు ఎక్కడ నింపమంటున్నాడు? ద్రాక్షరసంలో ఉన్న గిన్నెలలో లేకపోతే ద్రాక్షరసం ఉన్న బ్యారల్స్లో కాదు, ఆయన నీళ్ళు అయిపోయిన దగ్గర నీళ్లు నింపమంటున్నాడే అనే ఒక అనుమానం రావచ్చు, లేకపోతే ఒక హేళన చేసే పరిస్థితి రావచ్చు, లేకపోతే ఒక అపనమ్మకం కలిగే పరిస్థితులు అక్కడ ఉన్న పరిచారకులకి రావచ్చు. ఎందుకు రావచ్చు? యేసయ్య గురించి అప్పటి వరకు ఏమీ గొప్పగా తెలియదు. కానీ ఆ పరిచారకులు చేసినది ఏంటిదనగా వారు యేసయ్య చెప్పినది వారు చేశారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీరు అక్కడ పరిచారకులు గమనించండి, ఆ రాతి బాణలలో ద్రాక్షరసం లేదు. ఏముంది? ద్రాక్షరసం ఆనవాలి కాదు, వాసన కూడా లేదు ఆ రాతి బాణలు. ఏముంది రాతి బాణలలో? నీళ్ళే ఉన్నాయి. యేసయ్య చెప్పినట్టు వారు చేసి దాన్ని ఏం చేశారు? అంచు వరకు వారు నింపారు. ఈరోజు మనం దేవుని ఆత్మ ద్వారా ఎంతగా నింపబడ్డాం, ఈరోజు మనం దేవుని యొక్క పరిశుద్ధతలో ఎంతగా మనం జీవిస్తున్నాము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను టీవీలో వాక్యం చెప్తున్నాను, చెప్పిన వాక్యం ఈ పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ని పరిశుద్ధ గ్రంథం అని ఎందుకు అంటారు అని అంటే, నేను చేసిన స్టడీలో రెండే రెండు పాయింట్, ఒకటి ఇంటర్నల్ ఎవిడెన్స్ ఉంటుంది, ఒకటి ఎక్స్టర్నల్ ఎవిడెన్స్ ఉంటుంది. ఇంటర్నల్ ఎవిడెన్స్లో నేను చదివిన దాని పరంగా గమనిస్తే ఈ బైబిల్ అంతా మనకి పరిచయం చేయడానికి సుమారుగా 1500 సంవత్సరాలు పట్టింది. సుమారుగా 1500 సంవత్సరాలు పట్టింది. దీన్ని రాసిన వారు సుమారుగా 40 మంది పైగా ఉన్నవారు దీన్ని రాశారు. కానీ దీంట్లో ఉన్న సారాంశం అంతా ఒకటే, ఏంటిదనగా దేవుని ప్రేమ, దేవుని యొక్క విమోచన. ఈ రెండింటి మీదని మీరు ఏదైనా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ తీసుకోండి, పరమగీతం తీసుకోండి, ఏదైనా హోషేయ గ్రంథం తీసుకోండి, ఏది తీసుకున్నా దీంట్లో ఉన్న మూలము కానీ ఇదంతా కానీ దేవుని ప్రేమ పాపుల పట్ల ఉండి ఆ పాపుల్ని ఏ విధంగా దేవుడు సంరక్షించి రక్షించి ఆయన రక్తాన్ని దారపోసి ఆ రక్షించారు అనేదే ఈ బైబిల్లో ఉన్నంత సారాంశం. ఎక్కడ కూడా ఈ 40 మంది రాసిన దాంట్లో ఎక్కడ కూడా వారు ఎవ్వరు కూడా విభేదించలేదు, ఎక్కడ కూడా వారు విభేదించలేదు. వారు రాసిందంతా పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ప్రేరేపణ ద్వారా అనేది మన జీవితాలు గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి, 1500 సంవత్సరాల వరకు ఆది కాండము నుంచి మలాకి గ్రంథం వరకు ఉండడానికి కారణం ఏంటిది అని అంటే, ఏ మనుషులైతే ఇది పరిశుద్ధమైనదని నమ్మారో వారు పరిశుద్ధంగా జీవించి వీటన్నిటినీ సంరక్షించారు. ఏ మనుషులైతే ఇది పరిశుద్ధ గ్రంథం అని నమ్మారో వారు పరిశుద్ధంగా జీవించి ఈ గ్రంథాలను అన్నింటినీ వారు జాగ్రత్త పెట్టి మనకి పరిచయం చేశారంట అనేది మనం గమనించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఇది పరిశుద్ధ గ్రంథం అని మనం నమ్ముతున్నప్పుడు మన జీవితాల్లో ఆయన చెప్పినట్టు మనం చేస్తున్నామా అనేది ఆలోచించాలి.
మనుషులను నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. ఈ మేలు అనే దాంట్లో యేసుని ఆశ్రయించుట మేలు అన్నప్పుడు ఎంతమంది నమ్ముతున్నాం? ఒక తల్లి కుమారుడి దగ్గరకు వచ్చింది. ఆ కుమారుడు ఇంకా అప్పటికి వరకు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఏమి చేయలేదు, కానీ మనుషుల దగ్గరికి వెళ్ళలేదు. ఒక తల్లి, ఒక స్త్రీ మనుషుల దగ్గరికి వెళ్ళలేదు, కానీ ఆ తల్లి ఎవరి దగ్గరికి వెళ్ళిందంటే ఒక ఏసయ్య దగ్గరికి వెళ్ళింది. ఏసయ్యని ఆశ్రయించింది. ఆ ఏసయ్యని ఆశ్రయించినప్పుడు అక్కడున్న పరిచారకులు కూడా విధేయత ఎంత గొప్పగా విశ్వాసంలో చూపెట్టారంటే, ఆయన చెప్పినట్టు ఆ రాతి బాణలలో నీళ్లు నింపండి అంటే వారు హాఫ్ నింపలేదు, 3/4 నింపలేదు. వారు ఏం చేశారు? ఎలా నింపారు? అంచు వరకు నింపారు, అంచు వరకు నింపారు. ఈరోజు ఆ రాతి బాణలకు సాదృశ్యంగా ఉన్న మనము మన జీవితాల్లో దేవుని ఆత్మ ద్వారా ఎంతగా మనం బలపడి నడిపింపబడుతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. The mother, she came to Jesus. అక్కడున్న పరిచారకులు, the servants, they went with Jesus and obeyed Jesus. అక్కడ ఏ అనుమానం చూపెట్టలేదు. మీరేంటిదండి ఇక్కడ ఆ ద్రాక్షరసం ఆనవాలి కూడా లేని దగ్గర, వాసన కూడా రాని దగ్గర మీరు నింపమంటున్నారు అని అంటే, that is what faith is. That is what faith is. Faith and fear demands us to believe what we don't see. మనం ఏదైతే చూడమో దాన్ని నమ్మేటట్టు అది ఐదర్ విశ్వాసమన్న ఐదర్ భయమన్న మన జీవితాలు ఇవి చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని ఎంచుకుంటావో, నువ్వు చూడాలని కోరుకున్నది దేవుని నామాన్ని బట్టి నువ్వు చూడును గాక. ఆమేన్. నీ జీవితాల్లో నువ్వు విశ్వాసంతో ఏదైతే నువ్వు చూడాలని కోరుకుంటున్నావో దేవుడి యందు అపారమైన నమ్మకం కలిగి నువ్వు విధేయతతో జీవిస్తే, నువ్వు విధేయతతో జీవిస్తే, నువ్వు చూడలేనిది నువ్వు విశ్వాసంతో చూస్తుంటే అది దేవుడు నీ జీవితాల్లో రియాలిటీలోకి తీసుకొని వచ్చి దేవుడు నిన్ను దీవిస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు faith in situations, God will change the situations in your life. నీ పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు జీవించినా నువ్వు విశ్వాసం కలిగి జీవించు, దేవుడు నీ పరిస్థితులను మార్చునుగాక అనేది గ్రహించు. ఈరోజు నేను నా జీవితాలు ఆలోచించండి. అక్కడ పెళ్ళి సంతోషకరమైన వాతావరణం, అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. ఆ ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఆ విశ్వాసంతో మరియా యేసయ్య దగ్గరకు వచ్చింది. ఆ విశ్వాసంతో మరియా యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు యేసయ్య తన సమయంలో ఆయన చిత్తానుకూలంగా అక్కడ చెప్పిన పరిచారకులు, మీరు విశ్వాసాన్ని చూడండి. పరిచారకుల విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం, విధేయతతో నా పరిచారకులు ఉన్నారంటే వారు ఎక్కడ కూడా అనుమానించలేదు. దేవుణ్ణి ఆశ్రయించాం, యేసయ్యని ఆశ్రయించాం, ఆయన ఏదో ఒకటి చేస్తారు కాబట్టి అక్కడ వారు వెళ్ళారు, అంచు వరకు నింపారు. వారు ముంచినప్పుడు అవి నీళ్ళే, అవి ముంచినప్పుడు అవి నీళ్ళే. యేసయ్య అన్న మాట, మీరు ఆ నీళ్ళని తీసుకోలేండి. ముంచినప్పుడు నీళ్ళే, తాగినప్పుడు అవి ద్రాక్షరసం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ నా జీవితాలు ఇక్కడ ఉన్నవారు మన జీవితాలు ఎంతమంది జీవితాలు ఆనందం ఉందో లేదో నాకు తెలియదు. నీ హృదయంలో ఉన్నది దేవుడికి తెలుసు. ఎంతమంది జీవితంలో ఎలాంటి కొరతలు ఉన్నాయో నాకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు. నీ జీవితంలో ఎలాంటి మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో నాకు తెలియదు. నువ్వు ఎంత డిసప్పాయింట్మెంట్, డిస్కరేజ్మెంట్లో నీ జీవితాల్లో ఉన్నావో నాకు తెలియదు. కానీ నేను చెప్పే ఒకే ఒక మాట, ఆయన చెప్పినట్టు మీరు చేయండి. ఆయన చెప్పినట్టు మీరు చేయండి. విధేయతతో విశ్వాసం కలిగి మీరు జీవించండి. మన జీవితాల్లో ఉన్న ప్రతి కొరతని దేవుడు ఆనందంగా మార్చే దేవుడు మన దేవుడు అనేది గమనించారు. కానీ నీ నా జీవితాల్లో ఆ విశ్వాసం, విధేయతతో కూడిన విశ్వాసం మన జీవితాల్లో ఉందా అనేది ఒక్కసారి మనము ఆలోచించాలి. రెండోది చూడండి, రెండోది ఫేత్ ఇన్ సిచ్యువేషన్. నీ పరిస్థితుల్లో నువ్వేం చేయాలి, ఏం కలిగి ఉండాలి? నువ్వు విధేయత కలిగి, నీ పరిస్థితుల్లో విశ్వాసంతో కూడిన విధేయత కలిగి నువ్వు జీవించాలి. అదే యోహాను సువార్త 4వ అధ్యాయం 46వ వచనం.
తాను నీళ్లు ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగియయుండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయనయొద్దకు వెళ్ళి, తన కుమారుడు చావ సిద్ధమైయుండెను గనుక ఆయన వచ్చి అతని స్వస్థపరచవలెనని వేడుకొనెను. యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంతమాత్రమూ నమ్మరని అతనితో చెప్పెను.
ఎవరికి చెప్పారు? ప్రధాని. ఎక్కడి నుంచి వచ్చాడు ప్రధాని? కపెర్నహూము నుంచి ఎక్కడికి వచ్చాడు? గలిలయలో ఉన్న కానాకు వచ్చాడు. కపెర్నహూము నుంచి కానాకి సుమారుగా 20 మైళ్ళ దూరం అని చెప్తుంటారు. సుమారుగా ఎంత? 20 మైళ్ళు. 20 మైళ్ళని కిలోమీటర్లలో కన్వర్ట్ చేస్తే అది సుమారుగా 30 నుంచి 32 కిలోమీటర్ల దూరం. ఎవరు వచ్చారు? ప్రధాని. ప్రధాని ఎవరు? ఆయన యూదుడు కాదు. ఆ ప్రధాని ఎవరు? ఆయన రాజు కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉన్న వ్యక్తిగా. ఆ ప్రధాని జీవితంలో ఆయన కుమారుడు ఏమయ్యాడు? ఆయన ఎక్కడున్నాడు? కపెర్నహూంలో. ఏ పరిస్థితుల్లో ఉన్నాడు? చావు దగ్గరికి పరిస్థితుల్లో ఉన్నాడు. ఇక్కడ మీరు గమనిస్తే ఎప్పుడైతే ప్రధానికి యేసయ్య వచ్చారు, ఎలా తెలిసిందో అప్పటి వరకు ఇది రెండో మిరాకిల్. మీరు గమనిస్తే బైబిల్లో ఒక ఆర్డర్, క్రానలాజికల్ ఆర్డర్లో మనం గమనిస్తే ఫస్ట్ మిరాకిల్ కానా అయితే సెకండ్ మిరాకిల్. ఈ సెకండ్ మిరాకిల్లో మీరు గమనిస్తే అప్పటి వరకు వినలేదు, కానీ యేసయ్యకు బోధలు కానీ యేసయ్య జీవితాన్ని కానీ ఆయన వినుండొచ్చు. విని ఆయన కపెర్నహూం నుంచి ఎక్కడికి వచ్చాడు? కానాకి ఆయన వచ్చాడు. సుమారుగా 30 కిలోమీటర్లు ఆయన ప్రయాణం చేసి వచ్చాడు. ప్రయాణం చేసి రావడంలో కూడా ఏం పెద్ద గొప్ప కాకపోవచ్చు, కానీ ఇక్కడ మీరు గమనించవలసింది ఆయన ఎవరు అంటే ఒక ఆయన ప్రధాని. ఆయన సోషల్ స్టేటస్ అంతా పక్కకు పెట్టాడు. ఆయన సోషల్ స్టేటస్ అంతా పక్కకు పెట్టి ఎవరి దగ్గరకు వచ్చాడు అంటే యేసయ్య దగ్గరకు వచ్చాడు.
మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయన ఏం చేశాడంటే, ఆయన సోషల్ స్టేటస్, నేను చదువుకున్నోడిని, నేను ఒక ఉన్నత ఉద్యోగం చేసిన వాడిని, లేకపోతే నేను ఫలానా ఫలానా అని చెప్పి ఆలోచనతో ఆయన చూడలేదు. ఆయన కుటుంబంలో ఒక చావు లాంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబంలో చావు లాంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆయన చావు లాంటి పరిస్థితుల్లో ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు అక్కడ అనేక మంది వైద్యులు వచ్చి ఉండొచ్చు. అనేక మంది వైద్యులు వచ్చి అనేకమైన పనులు అక్కడ చేస్తున్నప్పటికీ కూడా ఆయన మనుషుల్ని నమ్ముట కంటే ఏసయ్య నమ్ముట మేలేమో కదా అని చెప్పి ఆయన వచ్చి ఏసయ్య దగ్గరికి ఆయన వచ్చాడు. ఏసయ్య దగ్గరికి ఆయన వచ్చినప్పుడు 30 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చాడు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎవరైనా 30 కిలోమీటర్లు ఇల్లు ఏదైనా దేవుని కృపను బట్టి ఇల్లు కొనుక్కొని వెళ్ళారనుకోండి, వస్తారా ఈ సంఘానికి? ఒక ప్రధాని 30 కిలోమీటర్లు వచ్చాడు. కష్టం ఉంది బ్రదర్ వచ్చాడు కదా అని మీరు అనొచ్చు. ఎస్, కష్టం ఉండి వచ్చాడు. ఆ కష్టంలో ఒక ప్రధానికి యేసయ్య ఇచ్చిన జవాబు ఏంటిదంటే, చదువు ఒకసారి.
అందుకా ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను.
ఏం చేశాను? వేడుకొనేను. ఎవరు వేడుకుంటున్నారు? ప్రధాని. ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట ఏంటిదంటే the official pleaded అనే మాట. The official pleaded అనగా ఆయన బ్రతిమలాడుతున్నాడు, ఆయన వేడుకుంటున్నాడు. నీ విశ్వాసంలో విధేయత ఎంత ఉండాలో, నీ విశ్వాసంలో దృఢమైన విశ్వాసం, పట్టుదలతో ఉన్న విశ్వాసం కూడా. You should have a persistence faith. నీ లైఫ్లో ఏముండాలి? పర్సిస్టెంట్ ఫెయిత్ ఉండాలి. ఎంత బలమైన దృఢమైన విశ్వాసం ఉండాలి అని అంటే, దేవుడు అక్కడ వస్తానని చెప్పలేదు, రానని కూడా చెప్పలేదు. ఏమని చెప్పలేదు? వస్తానని చెప్పలేదు, రానని కూడా చెప్పలేదు. ఒకే మాట యేసయ్య అన్నారు, మీరు అద్భుతాలు చూస్తేనే కానీ మీరు ఇంకా నమ్మరా అనే మాట ఒకటే అన్నారు. ఇక్కడ ఈయన చేస్తున్న పని, ఈయన చాలా కంగారులో ఉన్నాడు. ఎందుకంటే చావంచులో ఉన్న పరిస్థితుల్లో కుమారుడు ఉన్నప్పుడు ఆయన జీవితంలో ఎంతో టెన్షన్ ఉంది. ఆయన జీవితంలో ఇది అయిపోవాలి, అమ్మో ఏమైపోతుందో ఏమైపోతుందో అనే ఆలోచనలు ఆయన జీవితాల్లో ఉన్నప్పటికీ ఆయన చేస్తున్న పని ఏంటిదనగా యేసయ్యని ఆయన బ్రతిమలాడుతున్నాడు. ఆయన పట్టుదలను వదలట్లేదు. పట్టుదల, ప్రధానిగా ఉన్న వ్యక్తి అయినా, ఆయన అంత ఉన్నత అధికారి అయినా, ఆయన అంత చదువుకున్న వ్యక్తి అయినా, ఆయన రాజు కుటుంబానికి సంబంధం కలిగిన, హేరోదు కుటుంబానికి సంబంధం కలిగిన వ్యక్తి అయినా, ఏమైనా కానివ్వండి, ఆయన యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్యని ఏం చేస్తున్నాడు? ఆయన బ్రతిమలాడుతున్నాడు. నీ విశ్వాసంలో విధేయత ఉండాలి, నీ విశ్వాసంలో పట్టుదలతో ఉండాలి. నువ్వు ఏదో వచ్చి నామమార్థంగా ప్రార్థన చేశాను, నేను వచ్చాను, పాల్గొంటున్నాను, పాటలు పాడుతున్నాను, ఇక్కడ ఉన్న దాంట్లో యాక్టివ్గా ఉంటున్నాను అంటే కుదరదు. నీ విశ్వాసంలో పట్టుదల ఉండాలి. ఏది పడితే అది నీ జీవితంలో నేను ప్రభావితం చేసే విధంగా ఉండకూడదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.